శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం 27, 28 శ్లోకాలను తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ కామ క్రోధాదులు లేనివారు, చిత్తాన్ని జయించిన వారు, ఆత్మతత్వమును తెలుసుకున్నవారు బ్రహ్మ సాయుధ్యమును దేహము ఉన్నప్పుడు అలాగే దేహము లేనప్పుడు సర్వత్రా పొందుతారు అని బోధించారు. ఈ శ్లోకాలలో ధ్యాన పద్ధతిని సంక్షిప్తంగా వివరిస్తున్నారు. 27, 28 శ్లోకాలను రెండూ కలిపి చెప్పుకోవాలి. 27వ శ్లోకం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. 28వ శ్లోకం. యతేంద్రియ మనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛా భయక్రోధః యః సదా ముక్త ఏవ సః. స్పర్శాన్ కృత్వా బహిః బాహ్యాన్, వెలుపల ఉన్న శబ్ద స్పర్శాది విషయములను బయటికి నెట్టివేసి, చక్షుః చ ఏవ అంతరే భ్రువోః, మరియు దృష్టిని భూమధ్యముననే అంటే కనుబొమ్మల నడుమనే, ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతర చారిణౌ, నాసికా రంధ్రములయందు సంచరించుచున్న ప్రాణ అపాన వాయువులను సమంగా చేసి, యతేంద్రియ మనోబుద్ధి మనస్సు బుద్ధి ఇంద్రియములను జయించినటువంటి విగతేచ్ఛా భయక్రోధ కోపము భయము కోరిక వీటిని అదుపులో పెట్టుకున్న మోక్షపరాయణాః మోక్షమునందు ఆసక్తుడై మునిః మననశీలుడై ఉంటాడో, యహ సదాముక్త ఏవచ అతడు ఎల్లప్పుడూ ముక్తుడే అవుతాడు. ఎవరైతే వెలుపల ఉన్న శబ్దస్పర్శాది విషయములను బయటికి నెట్టివేసి, అంటే లోపలికి ప్రవేశింపనీయకుండా, చూపును కనుబొమ్మల మధ్యన, అంటే భ్రూ మధ్యమం అంటారు, అక్కడ చూపుని నిలిపి నాసికా రంధ్రములయందు సంచరించుచున్న ప్రాణాపాన వాయువులను సమంగా చేసి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి కోరిక, భయము, క్రోధములు లేనివాడై మోక్షమునందు ఆసక్తుడై మననశీలుడై ఉంటారో అట్టివారు ఎల్లప్పుడూ ముక్తులే అవుతారు. శ్రీకృష్ణ పరమాత్మ ధ్యాన యోగం ద్వారా మోక్షాన్ని పొందాలి అనుకునే ముని యొక్క లక్షణాలను, సాధనా విధానాన్ని ఈ శ్లోకాలలో వివరిస్తున్నారు. చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అనే 5 జ్ఞానేంద్రియాల ద్వారా మనం గ్రహించే బాహ్య విషయాలను స్పర్శాన్, వాటిపై ఆసక్తి విడిచిపెట్టి వాటిని బయట ఉంచి మన హృదయంలోనికి ప్రవేశింపనీయకుండా ప్రయత్నపూర్వకంగా బయటికి గెంటి వేస్తూ వాటి గురించి ఆలోచించకుండా ఉండాలి. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్. రెండవది, తన దృష్టిని అంటే చూపును భ్రూమధ్యమున నిలపాలి. చక్షుశ్చైవాంతరే భ్రువోహో. చూపు కనుబొమ్మల మధ్య ఎప్పుడు నిలుస్తుంది? అర్ధ నిమీలిత అంటే కన్నులు పూర్తిగా మూయకుండా, పూర్తిగా తెరవకుండా సగం మూసి ఉన్నప్పుడు కనుబొమ్మల మధ్య చూపు నిలుస్తుంది. కన్నులు పూర్తిగా మూసివేశామనుకోండి, ధ్యానంలో నిద్ర వచ్చే అవకాశం ఉంది. కన్నులు పూర్తిగా తెరిచామనుకోండి, దృశ్యాలు కనిపిస్తూ విక్షేపము అంటే మనస్సు చెదిరిపోయే అవకాశం ఉంది. కాబట్టి అర్ధనిమీలిత నేత్రాలతో ఉండాలి. కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్ర స్థానం ఉంటుంది.
ఆజ్ఞాచక్ర స్థానమునందు దృష్టిని నిలిపి ధ్యానిస్తే సాధకుడికి చాలా అనుకూలంగా ఉంటుంది. కొంతమంది ముక్కు చివర, కొంతమంది హృదయ స్థానములో దృష్టిని నిలిపి ధ్యానిస్తుంటారు. ఎవరికి ఏది అనుకూలంగా ఉంటే అలా చేసుకోవచ్చు. కానీ పరమాత్మ ఆజ్ఞాచక్ర స్థానంలో దృష్టిని కేంద్రీకరించమంటున్నారు. మనస్సు, బుద్ధి విక్షేపము కాకుండా అంటే చెదిరిపోకుండా ఉండటం ప్రధానం. మూడవది, నాసికారంధ్రాలలో సంచరించే ప్రాణ అపాన వాయువులను సమంగా ఉండేట్లు నియంత్రించాలి. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసములను సమంగా ఉండేట్లు చేయాలి. ఇది అష్టాంగ యోగంలో ఒక భాగమైన ప్రాణాయామం ద్వారా సిద్ధిస్తుంది. ప్రాణాపానౌ సమౌకృత్వ. మన శరీరంలో నాడులు ఉంటాయి. ఎడంవైపు ఉన్న వాటిని ఎడనాడి అంటాము, కుడివైపు ఉన్న వాటిని పింగళనాడి అంటాం. రెండు ముక్కు రంధ్రాల నుంచి మనం గాలి పీల్చి వదులుతూ ఉంటాం. మనం గమనించామంటే కాసేపు ఎడమవైపు ముక్కు చురుగ్గా అంటే యాక్టివ్గా ఉంటుంది, కాసేపు కుడివైపు ముక్కు యాక్టివ్గా ఉంటుంది. ప్రాణాయామ సాధన ద్వారా ఈ రెండు ముక్కులు ఎప్పుడూ ఒకే విధంగా సమం చేసుకోవాలి. రెండు ముక్కులు ఎప్పుడూ యాక్టివ్గా ఉండేట్లు ప్రాణాయామ సాధన ద్వారా చేసుకోవచ్చు. అప్పుడు ఇడా పింగళ నాడుల మధ్య ఉన్న సుషుమ్న నాడి యాక్టివ్ అవుతుంది. ఈ సుషుమ్న నాడి మీద మనకు 7 చక్రాలు ఉంటాయి. అవన్నీ కూడా సుషుమ్న నాడి యాక్టివ్ అవటం మూలాన అంటే మన యొక్క ప్రాణా అపాన వాయువులు ఈ సుషుమ్న నాడి మీద నుంచి సంచరిస్తుంటాయి. అప్పుడు 7 చక్రాలు కూడా యాక్టివ్ అవుతాయి. కాబట్టి సాధకుడికి ఏకాగ్రత కుదురుతుంది. ఇటువంటి స్థితిలో మనస్సు చంచలత్వమును వదిలిపెట్టి ఏకాగ్రత పొందుతుంది. ఇంద్రియాలు, నాలుగవది ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి వీటిని సంపూర్ణంగా తన అధీనంలోకి తెచ్చుకోవాలి. వాటిని బయట విషయాల వైపు పోనీయకుండా నిరోధించాలి. యతేంద్రియ మనోబుద్ధి. 5 మోక్షపరాయణ. అజ్ఞానులు భోగపరాయణులై ఉంటారు, కానీ మోక్షువు మోక్షపరాయణులై ఉంటారు. మోక్షము కొరకై పరితపిస్తుంటారు.
అదే వారి అంతిమ లక్ష్యంగా ఉంటారు. తనలో ఉన్న, తనకు అతి సమీపంలో ఉన్న ఆత్మను దర్శించలేకపోతున్నానే, ఆత్మానుభవము ఇంకా పొందలేకపోతున్నానే అని రాత్రింపగళ్ళు విలపిస్తూ ఎప్పుడు ఎప్పుడు ఈ బంధాల నుండి విడివడి జీవన్ముక్తులవుదామా అని పరితపిస్తుంటారు. వాళ్ళు మోక్షపరాయణులు. 6 విగతేచ్ఛ భయక్రోధ. ఇచ్ఛ అంటే కోరిక, భయము, క్రోధము, ఈ మూడింటి నుంచి విముక్తుడై ఉండాలి. ఈ మూడు దుర్గుణములను అధీనంలో ఉంచుకొని వాటికి లోబడకుండా ఉండాలి. ఇవి మనతో పాటే మనం శరీరం విడిచిపెట్టేంత వరకు ఉంటాయి. వీటిని అధీనంలో ఉంచుకోవాలి. 7 మునిహి మననశీలుడు. సర్వావస్థలయందు ఎల్లప్పుడూ ప్రతి క్షణము భగవంతుడినే ధ్యానిస్తుంటాడు. భగవంతుడినే మననము చేసుకుంటూ ఉంటాడు. ఇక వేరే ధ్యాస ఉండదు. సదా ముక్త. ఇటువంటి వారు సదా ముక్త అంటే ఈ విధంగా ఎల్లప్పుడూ నియంత్రణలో ఉండి పైన చెప్పిన లక్షణాలు కలిగి ఉండి మోక్షం కోసం పరితపించే ఆ ముని ఎల్లప్పుడూ ముక్తుడుగానే ఉంటాడు. బంధాల నుండి విముక్తుడై ఉంటాడు. జనన మరణ చక్రం నుండి విముక్తుడై ఉంటాడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధః యః సదా ముక్త ఏవ సః. ఎవరైతే వెలుపల ఉన్న శబ్ద స్పర్శాది విషయాలను బలవంతంగా బయటికి నెట్టివేసి, అంటే లోపలికి ప్రవేశింపనీయకుండా చూపును కను బొమ్మల మధ్యన అంటే భూమధ్యమంలో నిలిపి నాసికారంధ్రాలయందు సంచరించుతున్న ప్రాణాపాన వాయువులను సమంగా చేసి ఇంద్రియ మనోబుద్ధులను నిగ్రహించి కోరిక, భయము, క్రోధములు లేనివారై మోక్షమునందు ఆసక్తుడై మననశీలుడై ఉంటారో అట్టివారు ఎల్లప్పుడూ ముక్తులే అవుతారు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.